శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈరోజు నేను శ్రీరంగపట్నం గ్రామంలో ఉన్నాను. ఈ శ్రీరంగపట్నం అనేది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి దాదాపుగా 22 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఈ శ్రీరంగపట్నం గ్రామాన్ని ఆల్మోస్ట్ నేను దత్తత తీసుకున్నట్టుగానే ఉంది. ఇక్కడ ప్రతి గుడికి కూడా నేను విరాళం ఇవ్వడం, లక్షలాది రూపాయలు విరాళం ఇవ్వడం, అలాగే బంగారం పంచిపెట్టడం, పట్టు చీరలు ఇవ్వడం, ఎవరికైనా బియ్యం పంచిపెట్టడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ ఊరి ప్రజలకి ఎంతో ఇష్టంతో ప్రేమతో సేవ చేసుకుంటున్నారు. ఇందులో దళితులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ ఎవరు వచ్చినా కానీ వాళ్ళందరికీ కూడా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మా రమణ గారు, ప్రెసిడెంట్ గారు పక్కన ఉన్నారు, నీలకంఠం గారు మా కమిటీ, ఈ మోదకొండమ్మ తల్లి కమిటీ అధ్యక్షుడు ఇక్కడ ఉన్నారు. అయితే నేను ప్రతి గుడికి చాలా విరాళాలు ఇచ్చాను. అందులో చాలా ముఖ్యమైనది మోదకొండమ్మ తల్లి గుడికి ప్రతి సంవత్సరం కూడా పెద్ద పందిరి వేస్తూ ఆ మళ్ళా పందిరి రిమూవ్ చేయడం అనేది 1,00,000 రూపాయలకు ఖర్చుతో కూడుకున్న పని ప్రతి సంవత్సరం కూడా. నాకు మన ఊరి పెద్దలందరూ ఏమని చెప్పారంటే, సార్ మీరు ఏమైనా సహాయం చేస్తే పెద్ద షెడ్ వేయించుకుంటామండి, మనకి దాన్ని తీసేయడం అలా మన పెట్టడం కుదర అక్కర్లేకుండా మనకి శాశ్వత ప్రాతిపదిక మీద ఉంటుందని చెప్పారంటే ఎంత అవుతుందని చెప్పి అన్నారు. 13 లక్షల రూపాయలు. 13 లక్షల రూపాయలు ఖర్చు ఇప్పుడు దాకా ఏ ఊరికి కూడా నేను ఇవ్వలేదు. 10 లక్షల దాకా ఇచ్చాను. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి 25 లక్షలు ఇచ్చాను, అది వేలాయుధం చేర్చడానికి. ఇలాగ ఇవి ఇస్తున్నాను. కానీ 13 లక్షలు చాలా భారీ వ్యయం. అయితే శ్రీరంగపట్నం గ్రామం వాళ్ళు ఏం అడిగినా ఇప్పుడు దాకా నేను కాదు అనకుండా అన్ని ఇస్తున్నాను కాబట్టి వాళ్ళకి నేను చేయిస్తానని చెప్పాను. దానిలో భాగంగా ఈరోజు 1,00,000 రూపాయల చెక్కు నీలకంఠం గారికి, మన ప్రెసిడెంట్ రమణ గారికి అందజేయడం జరిగింది. అది తాపీ మేస్త్రి ఖర్చుల కోసం వాడుకోమని చెప్పాను. మెటీరియల్ అంతా కూడా నేనే పంపిస్తున్నాను. సిమెంట్ కానీ, ఐరన్ కానీ, కంకర కానీ, ఇసుక కానీ వాళ్ళకి మెటీరియల్ కావాలనుకుంటే ఏ మెటీరియల్ ఏం పంపిస్తానని చెప్పాను. అది ఈ రోజే మీరు మెటీరియల్ పంపించేస్తాను నేను. వెంటనే పని కూడా మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుని మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. ఇదంతా కూడా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి ఆయన అభిమానిగా నేను ఈ కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యి ఒక పక్కన రామసేన తరఫున పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ నేను రామసేన పార్టీకి, రామసేన సంస్థకి, అది పార్టీ కాదు, రామసేన అనేది సేవా సంస్థ, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థ తరఫు నుంచి అధ్యక్షుడిగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యి నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి, అలాగే మా నాయకురాలు పురంధరేశ్వరి గారు, అలాగే నాయకుడు సోము వీర్రాజు గారు, మా నూతన రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు, మాకు కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు గారు, రాజమండ్రి బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు, వీరందరూ మేమంతా కలిసి వారి యొక్క ఆదేశాలతోటి మేము ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ. భారతీయుల పార్టీ అంటే అందులో ఎవరైనా ఉండొచ్చు, క్రైస్తవులు ఉండొచ్చు, హిందువులు ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు. కానీ హిందుత్వం ఉన్న దేశం భారతదేశం. హిందుత్వాన్ని కాపాడుకుంటూ అన్ని మతాలు గౌరవిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన స్ఫూర్తితో నేను పనిచేస్తాను. నేను కూడా అంతే, హిందుత్వానికి ఈ భారతదేశంలో ఉండి హిందుత్వాన్ని నాశనం చేయడానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో వారి యొక్క ఆగడాలని అడ్డకట్టు వేయాలని చెప్పని, అలాగే భారతదేశాన్ని రక్షించుకోవడంలో ప్రముఖ పాత్ర వహించాలని కోరికతోటి, అలాగే అన్యమతస్తులను కూడా గౌరవిస్తాం మనం. మనకు ఉండే సాంప్రదాయం ఏంటంటే, హిందువులకు ఉండే గొప్ప సంస్కారం ఏంటంటే అన్యమతలను గౌరవిస్తాం. మీరు గౌరవం తీసుకోండి, మాకు గౌరవం ఉంది. అంతేకాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మతాల గురించి తప్పుగా మాట్లాడడం గట్రా చేయకూడదు. దాన్ని ఎదుర్కోవడంలో నేను ముందున్నాను. నేను ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా ఇదివరకట్లాగా ఎవరిని ఆటలు సాగనివ్వనది. ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. ఆగిపోయిందండి చాలా చోట్ల ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మత ప్రచారం చేయడం ఆగిపోయింది. నేను ఊరుకోను అసలు. నాకు వీడియో కానీ దొరికిందంటే, ఎవరైనా మత ప్రచారం దొరికినట్టు కానీ వీడియో కానీ దొరికిందంటే వాళ్ళ జీవితాంతం కూడా కోర్టు చుట్టూ తిప్పుతాను నేను. నేను దేంట్లోనే తక్కువ కాదు. 70% అన్నారు కానీ నిజానికి అంతర్గతంగా చాలా చాలా ఉధృతంగా సాగుతుంది. నేను నవంబర్ దాటిన తర్వాత నేను ఇప్పుడు నాకు నూతన కార్యాలయం కడుతున్నాను. దానికోసం చెప్పి అన్ని పని పనులు ఆపుకున్నాను. ముందు ఆ కార్యాలయం స్టార్ట్ చేస్తే మీరు అందరూ చాలా హ్యాపీ అయిపోతారు. అక్కడ చాలా బాగా అద్దాల మేళ తయారవుతుంది. అది పూర్తయిన తర్వాత నేను అల్లూరి సీతారామరాజు జిల్లా మీద కాన్సన్ట్రేట్ చేసి లోపల కొండ కోణంలో కూడా అంతర్గతంగా చాలా ఉధృతంగా ఈ మత ప్రచారాలు జరుగుతున్నాయి. అవి జరగకూడదు, తప్పది. దాన్ని ఆపడానికి కోసం చెప్పి మన్య ప్రజలు నేనంటే ఎంత ప్రేమ చూపిస్తున్నారంటే, నిజంగా చెప్పాలంటే కూడా ఇంకా మన దిగువ ప్రాంతాల్లో మూడు రకాలుగా విడిపోయి ఎన్నో బాధలు పడుతున్నాం. కానీ మన్య ప్రాంత ప్రజలు అలా లేరు. అది కంబా శ్రీనివాసరావు ఎక్కడున్నాడని వెతుక్కోవడం, నన్ను ప్రేమగా చూడడం, నన్ను ప్రేమగా పట్టుకోవడం, నాతో కలిసి నడవాలని ప్రయత్నించడం, మేము భారతీయ జనతా పార్టీకి వచ్చేస్తాను బాహాటంగా ప్రకటించడం, వాళ్ళ ప్రేమను చూసి నేను చాలా సంతోషపడిపోతున్నాను. నేను 70% కాదు, 100కి 100% కూడా మన అల్లూరి సీతారామరాజు మన్య ప్రాంతాలన్నింటినీ కూడా మన హిందూ ధర్మం వైపు కంప్లీట్గా మళ్లించేసే కార్యక్రమాన్ని నేను ఖచ్చితంగా దృఢ విశ్వాసంతో పెట్టుకున్నాను. ఎందుకంటే మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి.
మీరిచ్చిన స్ఫూర్తితో ఈవేళ గిరిజన ప్రాంతాలు అల్లూరి సీతారామరాజు జిల్లా ఇది పక్కంగా బాగా మారుమూల ప్రాంతాల్లో కూడా ఈ విజయదశమి నాడు కూడా అమ్మవారికి ప్రోత్సహించి అమ్మవారి విగ్రహాలు ఇచ్చి వారి అన్నదానానికి కూడా మీరు ఎంతో సహాయపడారని ఆ గిరిజన ప్రాంతాన్ని ఎంతో ఉత్సాహంగా ఈవేళ విజయదశమి వేడుకలు జరుపుకుంటారు సార్. దానిపై మీ అభిప్రాయం?
ఇస్తారండి, మండపాలకు ఎక్కడి నుంచి కూడా వస్తారు. వాళ్ళకి ఎక్కడైతే ఆర్థిక వనరులు లేవో, అమ్మవారిని పెట్టుకోవాలని ఆశ ఉందో, డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. ఎక్కడి నుంచి వస్తాయండి డబ్బులు? ఇప్పుడు ఏదైనా మండపం పెట్టుకోవాలంటే 10,000 ఖర్చు పెట్టాలా, ఎలా వస్తాయి వాళ్ళకి? రోజు కూలీకి వెళ్ళే వాడికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మండపం పెట్టుకోవాలని ఆశ అయితే ఉంటుంది. వాడు వస్తే 10,000 ఇచ్చేస్తాను, అన్నదానానికి కావాలంటే బియ్యం ప్యాకెట్ పంపించేస్తాను, వాడికి ఏదో సాంబార్ కావాలంటే సాంబార్ డబ్బులు ఇచ్చేస్తాను. వాళ్ళు ఏదో కొద్దిగా అటు ఇటు చేసుకుని మాత్రమే పండుగ వైభవంగా చేసేసుకున్నారు. చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఈ శ్రీరంగపట్నానికి గురించి ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే, 15 లక్షల రూపాయలని మన బ్రహ్మంగా శ్రీనివాస్ గారు స్టార్ట్ చేయించాడు. మా అందరికీ రథాలు చేసినాడు ఆయనే. ఇక్కడి నుంచే నేను శ్రీరంగపట్నం నుంచే బ్రహ్మంగారిని పట్టుకెళ్ళాను. 15 లక్షల రూపాయలు స్టార్ట్ చేశాడు. రథం అయితే 50 లక్షల రూపాయలు దాటిపోయింది. దాన్ని ఎంత అందంగా తయారు చేశాడంటే అది నిజంగా ఆయన చేసింది అయితే కాదు, అమ్మవారు సాక్షాత్తు అక్కడ కూర్చుని చేయించుకుంటుంది రథం.
గున్నగున్న ఏనుగులు, పెద్ద సింహాలు, వాళ్ళ చిన్న చిన్న సింహాలు, రాజహంసలు, శ్రీచక్రం, నెత్తి మీద శ్రీచక్రం, అందమైన గోపురం. దానికి ఇప్పుడు ఈ శీల రది వేస్తుంటే దాని అందం ఎంత మెరిసిపోతుందంటే రథం అది 23 ఎత్తుల అడుగులు రథం అలా చూడాల్సి వస్తుంది పైకి, మామూలుగా చూడలేరు. 12 టన్నులు వెయిట్, అంత పెద్ద రథం చాలా బాగా వస్తుంది అది. ఆంధ్రప్రదేశ్లో అటువంటి రథం ఎక్కడా లేదు. మీరు అందరూ కూడా 4వ తారీఖు నాడు కానీ 5వ తారీఖు నాడు రథం అందం చూడాలంటే మన బ్రహ్మంగారు శ్రీరంగపట్నం బ్రహ్మంగారు శ్రీని గారు చేసిన రథం చూడాలంటే నిజంగా ఆయన మన ఊర్లో పుట్టిన ఆణిముత్యం. ఆయన ఆ రథం చేయడం కోసం పుట్టాడు ఆ బ్రహ్మంగారు. అంత అందంగా తయారు చేశాడు రథాన్ని, చాలా బాగా చేశాడు అసలు. ఆయన ఏమి అడిగితే అది ఇచ్చేసాను నేను. ఆయన ఓ మాట అన్నాడు, సార్ ఇది నేను చెయ్యాలన్నా నా వల్ల కాదు, ఇది నేను ఏది అడిగితే అది మీరు ఇచ్చేస్తున్నారు, నాకు ఇంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇచ్చేస్తారు, మీరు ఏది కావాలంటే పెట్టుకోమంటారని చెప్పినట్టు. నిజంగా కూడా 1,00,000 రూపాయలు కావాలంటే 1,00,000 రూపాయలు, నేను నలుగురు బ్రహ్మాలు పెట్టుకుంటాను, నలుగురు బ్రహ్మాలు రాజమండ్రి నుంచి ఓ బ్రహ్మాన్ని తీసుకొచ్చాడు, ఇంకో చోట నుంచి ఎవ్వరు దొరికితే వాళ్ళందరి చేత అందంగా చిలకలు, సింహాలు, పులులు అన్నీ చేయించేసి దాని చుట్టూ అమర్చేసి నవదుర్గలను ఎంత అందంగా చేయించాడో అంత అందంగా చూపించాడు. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి, వారాహి, ప్రత్యంగిర, నవదుర్గ ఆ చుట్టూ చెక్కిచ్చాడు. కన్నుకి కన్ను, ముక్కుకు ముక్కు, ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉన్నారు అమ్మవార్లందరూ కూడా, మెరిసిపోతున్నారు అమ్మవార్లందరూ కూడా. ఆ వైభవం అంతా కూడా రథం చూస్తే తెలుస్తుంది. 4వ తారీఖు నాడు ఓపెనింగ్ అవుతుంది. పసిరికొండ పెట్టించాం పైనది, చాలా అందంగా వస్తుంది. చక్రాలకు కూడా ఇత్తడి పువ్వులు పెట్టించేశాడు. ఎక్కడ ఇనప చక్రాలకు ఇత్తడి పువ్వులు పెట్టించేశాడు. నువ్వు ఎంత డబ్బు ఖర్చు పెడితే అంత డబ్బు ఖర్చు పెట్టమని చెప్పి నేను ఎప్పుడూ ఆపట్లేదు అసలు. 15 లక్షల రూపాయలు అని చెప్పాడు నాతోటి, 50 లక్షలు దాటిపోయింది ఇప్పుడు. సో సంతోషంగా పెట్టాను దానికి అంతా కూడా. అంత టేకు మద్ది, మరి అంటే సోమిది కర్ర పిల్లలకు పెట్టాడు, మిగతాదంతా కూడా టేకు వాడు మొత్తం అంతా కూడా. దాదాపు 400 అడుగులు 500 అడుగులు టేకు తీసుకొచ్చాం. 2 మద్ది చెట్లు, 2 సోమిది కర్ర చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, 2 చెట్లు అవన్నీ తీసుకొచ్చి చాలా బాగా చేపించామండి. ఏదైనా మన హిందువులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ 3 నియోజకవర్గాల్లో కూడా ఎవరికి ఏం కావాలంటే అది ఇస్తూ వస్తున్నాను. అందరూ కూడా చాలా ఉత్సాహంగా వినాయక మండపాలు కానీ, గణపతి మండప, మన అమ్మవారి మండపాలు కానీ, రేపు సంక్రాంతి రాబోతుంది, దీపావళి సంబరాలు కానీ, ఏది వచ్చినా ఎవరికి కాదనకుండా భగవంతుడు ఇచ్చిన అమ్మవారు నాకు ఇచ్చే కొద్దీ నాకు నా ఆస్తులు పెంచుతూనే ఉంది ఆ తల్లి కూడా. నేను మీ అందరి కోసమే ఆ డబ్బులు ఇస్తాను, నాకు అర్థం చేసుకుని మీకోసం ఖర్చు పెడుతూ ఉన్నాను. రాబోయే కాలంలో కూడా ఇంకా చాలా బాగా చేసుకుందాం. నాకు ప్రెసిడెంట్ గారికి అలాగే మీ మోదకొండ ఆలయ కమిటీ అందరికీ ధన్యవాదాలు.